హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి విజయవాడ నుంచి సుదీప్ ఇస్రాల్ పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమంలో ఉన్న వృద్ధులకు, అనాథలకు, వికలాంగులకు కుటుంబ సభ్యులు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు.
ఈరోజు మనందరకు అన్నదానం చేసిన దాతలకు శ్రీ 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 సుదీప్ ఇస్రాల్ గారికి వారి పుట్టినరోజు సందర్భంగా ఎల్లప్పుడూ వాళ్ళ ఆరోగ్యమును ఐశ్వర్యమును కలుగజేయుగాక. మరియు వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ వాళ్ళ ఆరోగ్యమును ఐశ్వర్యమును కలుగజేయుగాక.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.